మనసులో మాటతో మీ ముందుకు వచ్చేసాం. ప్రేమ కథ. ఎనిమిది సంవత్సరాలుగా ఒక అబ్బాయిని ప్రేమించాను. తను కూడా నన్ను చాలా లవ్ చేశాడు. స్కూల్లో స్టార్ట్ అయింది. ఇప్పటికీ కలిసే ఉన్నాం. కాల్స్ మాట్లాడుతూ, చాట్ చేస్తూ చాలా సంతోషంగా ఉండేవాళ్ళం. కానీ సడన్గా ఒకరోజు నాకు పెళ్లి ఫిక్స్ అయిందని చెప్పాడు. ఏం చేయాలో అర్థం కాలేదు. నా వాడే కదా, నన్నెందుకు కాదనుకుంటాడు అని అనుకున్నా. నేనేం చేయలేను అన్నాడు. ఆ తర్వాత రోజు పెళ్లి ఫిక్స్ అయింది. ఆ తర్వాత నిశ్చితార్థం అయిపోయింది. రాత్రి మొత్తం తను మెసేజ్ చేస్తాడేమో అని వెయిట్ చేశాను. ఆన్లైన్లో ఉండేవాడు. కానీ కాబోయే భార్యతో చాట్ చేసేవాడు. వాళ్ళ చాట్ అయిపోయాక రాత్రి పద పన్నెండు ప ఒకటి గంట మధ్యలో మెసేజ్ చేసేవాడు. పది నిమిషాలు మాట్లాడి నిద్ర వస్తుంది బాయ్ అని చెప్పేవాడు. ఎలాగైనా పెళ్లిలోపు ఒప్పిద్దామని చాలా ట్రై చేశా. కానీ నన్ను మొత్తానికి అవాయిడ్ చేయడం స్టార్ట్ చేశాడు. రేపు పెళ్ళి అనే వరకు తన కోసం వెయిట్ చేశా. ఇంకా ఎంత కన్విన్స్ అవ్వాలనుకున్నా మా పేరెంట్స్ కోసం ఒప్పుకున్నా ఇంకా నా చేతిలో ఏం లేదు, నేనేం చెయ్యలేను అన్నాడు. అలాంటప్పుడు లవ్ చేయడం ఎందుకు? ఇలా ఒకరి లైఫ్తో ఆడుకోవడం ఎందుకు? వాళ్ళ పేరెంట్స్ కోసం చేసుకునేటప్పుడు నా లైఫ్తో ఆడుకోవడం ఎందుకు? ఇంకా ఇప్పటికీ తను పెళ్ళై రెండు సంవత్సరాలు అవుతుంది. తను వాళ్ళ పేరెంట్స్ని బాధ పెట్టొద్దు అని పెళ్లి చేసుకున్నప్పుడు నేనెందుకు మా పేరెంట్స్ని బాధ పెట్టాలి అనుకున్నా. నా పేరెంట్స్ కోసం, నా కోసం బాగా చదువుకుంటున్నా. ఇంతకన్నా నేనేం చెయ్యలేను.